హరి ఓం. శుక్లాంబరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజమసన్నవదనం జాయ సర్వజ్ఞోపశాంత గజాన్ పద్మార్కం గజాననమహర్నిశనేకదంతం ఏకదంతం ఆస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ సాయి గురువే నమః. విజయవాడ మధురా నగరం పసుపు తోటల గల శ్రీదత్త సాయి మందిరం, సమాధి బాబా మందిరం. మన మందిరంలో ప్రతి గురువారము ప్రతి పౌర్ణానికి అన్నప్రసాద వితరణ చేస్తుంటాము. అంతేకాకుండా ఏదైనా విశేష కార్యక్రమాలు, పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ పెద్దవాళ్ళకి పేరు మీద కానీ అన్నదానం చేయాలని కూడా చేస్తుంటాము. ఈరోజు గురువారం అన్నప్రసాద వితరణకు సహాయ సహకారాలు అందించిన పూజ్య దంపతులు, సాయి బంధువులు, మొగల్తూరు వాస్తవ్యులు, గౌతమ గోత్రశ్రీలు పల్జాపల్లి మోనిక గారు, పూర్ణిమ గారు, దేవి గారు, వారి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో.